ఆకారము సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు, సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు.
మీరు తెలిసికొనవలెనని మన ప్రభు అయిన యేసుక్రీస్తుయొక్క దేవుడైన మహిమ స్వరూపియగు తండ్రి తన్ను తెలిసికొనుటయందు మీకు జ్ఞానమును ప్రత్యక్షతయును గల మనస్సు అనుగ్రహించునట్లు నేను నా ప్రార్థనల యందు మిమ్మును గూర్చి విజ్ఞాపన చేయుచున్నాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పంతొమ్మిదో వచనం. దేవుడు మనలో ప్రతి ఒక్కరికి ఇచ్చిన గొప్ప సామర్థ్యాలలో ఒకటి నమ్మే సామర్థ్యం. అపొస్తలుడైన పౌలు విశ్వసించే మన కోసం దేవుని శక్తి యొక్క అద్భుతమైన గొప్పతనాన్ని మనం అర్థం చేసుకోవాలని ప్రార్థించాడు. విశ్వసించినప్పుడే ఆ శక్తి ఉద్భవిస్తుందని మనం గమనించాలి. అంటే ప్రస్తుతం సృష్టిలో సృష్టికర్త అయిన దేవుడు స్వస్థత, పునరుద్ధరణ, అనుకూలత, పదోన్నతి మరియు సమృద్ధిని విడుదల చేయడానికి వేచి ఉన్నారు. దానిని పట్టుకొని మనం నమ్మాలి. అది సంక్లిష్టమైనది కాదు. నీవు రోజుకు మూడు గంటలు ప్రార్థిస్తే నేను మీకోసం ప్రార్థిస్తాను అని దేవుడు చెప్పలేదు. లేదు, మీరు నమ్మితే అని ఆయన చెప్పారు. అనగా-నమ్మకం ఉంటే విజయం సాధించవచ్చునని నీవు విశ్వసిస్తే, నీవు గతంలో చేసిన తప్పులను అధిగమించవచ్చునని నీవు విశ్వసిస్తే, నీవు నీ దేవుడు ఇచ్చిన విధిని నెరవేర్చుకోవచ్చునని ఆయన చెప్తున్నారు. నీవు విశ్వసించినప్పుడు సర్వశక్తిమంతుడైన దేవుడు నీ యుద్ధాలను ఎదుర్కొంటారు. నీకు అనుకూలంగా విషయాలు ఏర్పాటు చేస్తారు. నీ ముందు నడుస్తారు. తప్పుడు వ్యక్తులను నీ దారి నుండి తప్పించుతారు. నీవు నీ సొంత శక్తితో ఇది జరిగేలా చేయలేవు. కానీ నీవు విశ్వాసివైనందున దేవుని శక్తి యొక్క మించిన గొప్పతనం నీ జీవితంలో పనిచేస్తుందని నీవు గ్రహించగలవు. ఈ విధంగా ప్రార్థన చేద్దామా? తండ్రి, నేను విశ్వాసం ద్వారా పునరుజ్జీవింప చేయగల నీ శక్తి యొక్క అద్భుతమైన గొప్పతనాన్ని బట్టి మీకు వందనములు. అసాధ్యమని అనిపించే వాగ్దానాన్ని మీరు నా హృదయంలో ఉంచినప్పుడు ప్రభు, నేను నమ్ముతున్నాను అనే మూడు సాధారణ పదాలతో ప్రతిస్పందించటం నేర్చుకొనుటకు సహాయము చేయమని యేసు నామంలో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్.